Hi madam.
Hi.
Next ఏపీలో ఎవరు సీఎం అవుతారు మేడం?
పవనే.
ఆ! అదే అదే మేడం, ఇప్పుడు జగన్ గారి పరిపాలన మీకు ఎలా అనిపిస్తుంది?
పవన్ గారే. జగనేమో మేము తెలంగాణలో కాబట్టి జగన్ని చాలా అందరు తిడుతున్నారు.
హ్మ్.
మాకు కూడా అసహ్యంగా అనిపిస్తుంది.
హ్మ్.
అతను అంత మంచిగా చేయట్లేదు అంటున్నారు. లేడీస్ అంతా పాపం చాలా బాధపడుతున్నారు.
హ్మ్.
అంతమందిని బాధ పెట్టాడు. తనకు ఏమో తనకు ఓట్లు వేస్తారో ఏరో తెలీదు.
హ్మ్.
ఎలక్షన్లో అయితే మా అన్న పవనే.
ఆ!
అంటే తను డబ్బు కోసం చేయట్లేదు, ఏమి ఇలా అలా ఇలా గొప్పగా చేయట్లేదు.
హ్మ్.
తన మంచి మనసు, మంచి మన ప్రజల కోసమే తను పోరాడుతున్నాడు.
హ్మ్. హ్మ్.
అన్న మంచోడు కాబట్టి అన్న గెలవాలని కోరుకుంటున్నా.
హ్మ్.
అన్నకి అలాంటి ఇలాంటి ఉద్దేశాలు లేవు కాబట్టి మా అన్ననే గెలవాలి, మా పవన్ అన్ననే.
హ్మ్. హ్మ్. ఫస్ట్ అదే పక్క రాష్ట్రంలో మూడు రాజధానులు ఉండటం వల్ల మీకు ఎలా అనిపిస్తుంది?
ఏది ఇది
అదే ఏపీలో మూడు రాజధానులు అంటున్నారు గదా! అది ఆ మాట వింటంటే మీకెలా అనిపిస్తుంది?
రాజధాని అంటే అంత తెలీదు.
ఆహ్, క్యాపిటల్స్ అండి. ఇప్పుడు తెలంగాణకి హైదరాబాద్ గదా!
ఉమ్.
అలాగే ఏపీలో మూడు రాజధానులు పెట్టారు. ఎక్కడైనా క్యాపిటల్ ఒకటే ఉంటది. అక్కడ మూడు ఉన్నాయి. దానిపైన మీ అభిప్రాయం?
అంటే ఎవరైనా గెలవాలనుకున్నావా అలా?
అహా! లేదండి. మూడు క్యాపిటల్స్ ఉండవు ఎక్కడ. జగన్ ప్రభుత్వంలో పెట్టారు.
ఆహా!
ఆ!
అది అది నాకు తెలీదు కానీ నేను కోరుకునేది ఒకటైతే మా అన్న పక్కా గెలవాలి.
ఆహా! హ్మ్. ఆహా!
మా అన్న గెలవాలి. మా తెలంగాణలో కేసీఆర్ అయినా రేవంత్ రెడ్డి అయినా వాళ్ళిద్దరు ఎవరు గెలిచినా మాకు ఓకే.
హ్మ్.
ఇక ఆంధ్రాలో అయితే మా అన్ననే పవన్ కళ్యాణే గెలవాలి.
మరి ఇప్పుడు జనసేన పార్టీకి ఇరవై నాలుగు సీట్లు ఇయ్యటం మీద మీ అభిప్రాయం ఏంటి?
ఇరవై నాలుగు
ఇరవై నాలుగు సీట్లే ఇచ్చారు. ఆ!
ఆ ఎలక్షన్ల గురించి అంతగా నాకు తెలియదు.
చంద్రబాబు. ఆ!
గెలవాలని కోరుకుంటున్నా అంతే, అంతకు మించి నాకు ఎలక్షన్లలో ఎక్కువ తెలియదు, ఎంత పెద్దగా తెలియదు.
ఆ!
అన్న గెలవాలి అని కోరుకుంటున్నా. మాకు ఎప్పటి నుంచో అన్న అంటే చాలా ఇష్టం. ఎప్పుడు సినిమాలైనా బయటైనా చెడ్డ పేరు రాలేదు అన్నకి. ఆయన అన్నని కూడా చాలా మూడు పెళ్ళిళ్ళు మూడు పెళ్ళిళ్ళు అంటున్నారు కానీ అతను ఏ పరిస్థితిలో చేసుకున్నాడో ఎవరికి తెలుసు. తన బాధలు తనవి, మన బాధలు మనవి. అలా ఎత్తి పొడవడం కరెక్ట్ కాదు కదా. తనని చేసుకోమని ఎవరొద్దన్నారు? పది పెళ్ళిళ్ళు చేసుకోమని జగన్ని ఎవరొద్దన్నారు? అన్న ఏ పరిస్థితిలో చేసుకున్నాడో తనని అలా నాలుగో పెళ్ళామంటే ఇక జగనే జగనే ఉండొచ్చు అని మేము అనుకుంటున్నాం. నాలుగో పెళ్ళామని మా చిన్న నాలుగో వదిన అనుకుంటున్నా నేను కూడా. మా నాలుగో వదిన అతను మా అన్నకి అంత మంచి వదిన ఇంకెక్కడ దొరకాలి మా అన్నకి? పోనీ నాలుగో వదిన ఫిక్స్ అయిపోయినాం మేము. ఇక మా అన్నని అన్ని అనే అధికారం కూడా అతనికి లేదు. అతన్ని ఒకప్పుడు మేము చాలా అభిమానం ఇచ్చేవాళ్ళం. తను రోజు రోజు తన వాల్యూ తనే తీసుకున్నాడు కాబట్టి మాకు అంతగా నచ్చట్లేదు. ఒకవేళ తను మారినా ఓకే, ప్రజలు అంత మారినా అంత పట్టించుకోరలే ప్రజలు కూడా. అన్ననే గెలవాలి కంపల్సరీ. మా Pawan అన్నే మంచి.
Thank you.
Thank you.